రంగారెడ్డి చెరువులో శ్రీ భూదేవి శ్రీదేవి సహిత ప్రసన్న చెన్నకేశవ స్వామి గంగా అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి తెప్పోత్సవం వైభవంగా జరిగింది. మూడు రోజులుగా ప్రత్యేకంగా తయారు చేసిన తెప్పను విద్యుత్ దీపాలు, పుష్పమాలలతో విశేషంగా అలంకరించి అందులో స్వామివారు అమ్మవార్ల ఉత్సవ విగ్రహాలను ఉంచి ఆయా దేవస్థానాల ప్రధాన అర్చకులు పూజా కార్యక్రమాలు జరిపారు.
ఇదిగో ఇక్కడి నుంచి ప్లాట్ఫారం నిలవడం మాకు ఇందాక పది మంది కంటే ఎక్కువ.
తెగదీస్తున్నారు దాన్ని.
వైసీపీ యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి దంపతులు మేయర్ గంగాడ సుజాత తెప్పోత్సవాన్ని ప్రారంభించారు. కనుమ పండుగ సందర్భంగా స్వామివారి తెప్పోత్సవం నిర్వహించడం లోక కళ్యాణానికి చిహ్నమని అన్నారు. కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ వేమూరి సూర్యనారాయణ, దేవస్థాన పాలక మండలి అధ్యక్షుడు ఈదుపల్లి గురునాథరావు, కార్పొరేటర్లు ఈవో డి రజనీకుమారి, పాలక మండలి సభ్యులు పి గోవర్ధన్ రెడ్డి, కుర్రా ప్రసాద్ బాబు, నెమ్మాని హరిప్రియాదేవి, దార్ల వెంకటరమణమ్మ, కరేటి కిరణ్ తదితరులు పాల్గొని ఏర్పాట్లు పర్యవేక్షించారు. తెప్పోత్సవాన్ని తిలకించేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు.
ఏంటి సార్ ఇది? అవును అవును అవును. మీరు ఎంత కూర్చున్నారు? శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానముల తెప్పోత్సవ కార్యక్రమం ఈ రోజున రంగారాయుడు చెరువులో ఎంతో వైభవంగా జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారి తనయులు బాలినేని ప్రణీత్ రెడ్డి గారు, మేయర్ శ్రీమతి గంగాడ సుజాత గారు తదితర ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ముఖ్యంగా తెప్ప మీద ఉన్న శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామివారిని, శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివారిని, శ్రీ సత్యనారాయణ స్వామివారిని దర్శించుకుంటే మనము తెలుసో తెలియక చేసిన పాపాలన్నీ కూడా నశించి భోగభాగ్యములతో కూడిన పుణ్యం లభిస్తుందని చెప్పేసి శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి భక్తులందరూ కూడా వేలాదిగా వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. పోలీసు శాఖ వారు భద్రతా పరంగా కూడా చర్యలు తీసుకున్నారు. ఫైర్ సిబ్బంది, మున్సిపాలిటీ వారు అందరూ కూడా ఈ కార్యక్రమానికి అందరూ సహకరించారు. సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నళినీప్రియ డాన్స్ అకాడమీ వారిచే ఏర్పాటు చేయడమైంది. కోలాటం కూడా కొత్తపట్నం వారిచే కోలాటం కూడా ఏర్పాటు చేయడమైంది. ఎంతో బ్రహ్మాండంగా అంబరాన్న అంటే తెప్పోత్సవ సంబరాలు బ్రహ్మాండంగా జరిగినాయి. అందరూ కూడా మరొకసారి కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఒంగోలు పట్టణంలోని రంగారెడ్డి చెరువులో ఎన్నో వేల పురాతనమైనటువంటి దేవస్థానం శ్రీ చెన్నకేశవ స్వామి దేవస్థానం.